హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఉల్లిపాయ, ఆనియన్ ముక్కలు అయితే వేసాను. అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి టమాటా ముక్కలు, టమాటా చిక్కుడుకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడైతే టమాటా చిక్కుడుకాయ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వేసాక బాగా కలిగి పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి కల్లుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. కారం, పసుపు, ఉప్పు ఈ మూడు వేసిన తర్వాత బాగా కలపాలి ఫ్రెండ్స్. ఫస్ట్ వాటర్ వేయకుండానే కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఆయిల్లోనే మగ్గాలన్నమాట. లాస్ట్లో వాటర్ యాడ్ చేస్తాం. ఈ టమాటాలో ఉన్న వాటర్కే కర్రీ అంతా మగ్గుతుంది. మూత పెట్టుకొని కూర అంతా దగ్గర పడే వరకు, అంటే ఉడికే వరకు ఒక 5 మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. నెక్స్ట్ మసాలా అన్నమాట. మసాలా ధనియాలు, కొబ్బరి, వెల్లిపాయ మూడు, ఈ మూడు కలిపి మిక్సీ పట్టి యాడ్ చేస్తున్నాం. వేయించిన ధనియాలు, కొబ్బరి, వెల్లిపాయలు ఈ మూడు కలిపి మిక్సీ పట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.